Sundara Kanda పారాయణములో 31వ సర్గ హనుమంతుడు రామచరితము చెప్పి సీత దృష్టిని ఆకర్షించడం. జై శ్రీరామ్. ఇలాగ అనేక విధాలు ఆలోచించి హనుమంతుడు సీత వినేటట్లు మెల్లగా రాజా దశరథో నామ రథకుంజర వాజిమాన్ అంటూ ప్రారంభించాడు. అనగనగా దశరథుడిని ఒక మహారాజు. అతను అపారమైన చతురంగ బలం కలవాడు, పుణ్యశీలుడు, మహాకీర్తిశాలి, రుజువర్తకుడు. రాజర్షులలో అతను చాలా గొప్పవాడు, తపస్సులో మహర్షులతో సాటి అయినవాడు. అతడు చక్రవర్త వంశములో పుట్టినవాడు, మహేంద్రునితో సమానుడు. అతను అహింసాపరాయణుడు, దయాశీలి, సత్యపరాక్రముడు, ఇక్ష్వాకు వంశానికి పేరు ప్రతిష్టలు తెచ్చినవాడు, మహేశ్వర్య సంపన్నుడు. అతను సకల రాజలక్షణ లక్షితుడు, చతుస్సాగర పర్యంతమైన భూమండలంలో చాలా ఖ్యాతి పొందినవాడు. అతని పెద్ద కొడుకు చాలా మంచివాడు, చంద్రవదనుడు. అతని పేరు రాముడు. సకల ధర్మాలు తెలిసినవాడు. పిలుకాడ్రల్లో అంతవాడు మరొకడు లేడు. అతను క్షత్రియ ధర్మం అనుసరించి నడుచుకుంటాడు. తన వారిని రక్షించడంలో అప్రమత్తుడై ఉంటాడు. అతను ప్రాణ కోటి కంతటికిని రక్షకుడు. అతడు వృద్ధుడైన తండ్రి మాట వలన భార్యతోనూ తమ్మునితోనూ అడవులలో నివసించడానికి వచ్చాడు. అరణ్యములో రాముడు అనేక మంది రాక్షసులను సంహరించాడు. జనస్థానం అంతా నాశనం చేశాడు. ఖరదూషణాదులను సంహరించాడు. ఇదంతా విని క్రోధపరవశుడై వచ్చి రావణుడు అతని భార్య అయిన సీతను దొంగలించుకుపోయాడు. మాయచేసి రాముణ్ణి మోసపుచ్చి వాడి పని చేశాడు. తర్వాత రాముడు సీతను వెతుక్కుంటూ వచ్చి ఋష్యమూక పర్వతం మీద వానరరాజైన సుగ్రీవునితో స్నేహం చేశాడు. వాలిని సంహరించిన రాముడు కిష్కింధను సుగ్రీవునకు ఇచ్చాడు. అంతటా కృతజ్ఞుడైన సుగ్రీవుని ఆజ్ఞతో కామరూపులైన వానరవీరులు సీతను వెతకడానికి నలుదిక్కులకు బయలుదేరారు. నేను సంపాతి మాట విని ఆ సీత కోసమే 100 ఆమడల వెడల్పు గల సముద్రము దాటి ఇక్కడికి వచ్చాను. రాముడు నాకు సీతామాత రూపురేఖలన్నీ వర్ణించి చెప్పాడు. ఆ సీతమ్మ నాకిప్పుడు కనబడింది. ఇలా అని హనుమంతుడు ఊరుకున్నాడు. మృత సంజీవిని అయిన రామకథను విని సీత చాలా ఆశ్చర్యపడి మొహం పైకి ఎత్తి శిశుంపా వృక్షం మీదికి చూసింది. రాముణ్ణే నిరంతరం స్మరిస్తూ ఉంది కనుక హనుమంతుని మాటలకు చాలా సంతోషించింది. వెంటనే ఆ మాటలు పలికినవాడు ఎక్కడ ఉన్నాడా అని కిందికి పైకి పక్కలకి పరీక్షగా చూసింది. ఈ చూడ్డములో ఉదయ పర్వతం మీద బాలసూర్యుడి లాగా హనుమంతుడు ఆమెకు కనపడ్డాడు. 31వ సర్గము సమాప్తము. తదుపరి 32వ సర్గ తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.